Hello guys, welcome to Shabana Kirak page. నేను మాత్రం ఈరోజు క్యారెట్ రైస్ చేద్దామని అనుకుంటున్నాను. మా అబ్బాయి క్యారెట్ రైస్ అడిగాడు, అందుకని క్యారెట్ రైస్ చేస్తున్నాను. నేను దీంట్లో రెండు క్యారెట్లు తీసుకున్నాను అనమాట. పీసులు పీసులుగా కట్ చేశాను. ఇంకా రైస్ అనేది ఉడుకుతుంది. అండ్ ఫోర్ టు ఫైవ్ వరకు ఆయిల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. చూసారా, రైస్ ఉడికిపోయింది. ఆయిల్ వేడయ్యిందండి. ఆవాలు అనేది వేస్తున్నాను. ఆవాలు చూసారా, చటపట అయిన తర్వాత కొంచెం శనగబేడలు అనమాట. శనగబేడలు వేసాను. దీన్ని కలిపిన తర్వాత వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకున్నాను. మనం ఇది ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా అంటే అక్కడక్కడ వెల్లుల్లి మనకన్నది తగులుతూ ఉంటుంది. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా, ఆ తర్వాత క్యారెట్, తగిన సాల్ట్. మేము దీంట్లో అస్సలు వాటర్ వేయలేదండి, ఎందుకంటే మనకు క్యారెట్ నూనెలోనే ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, రెడ్ కలర్గా మారిపోయింది, చిప్స్ లాగా వచ్చేసింది, చాలా ఫ్రై అయిపోయింది అనమాట. ఇందులో మేము రైస్ కలుపుకోవాలి. రైసు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఈ రైస్ మొత్తం దీంట్లోనే వేసేస్తున్నాను. దీన్ని ఇలా కలుపుకుంటాను. చూసారా, ఇట్లా కలిపేసాను కాబట్టి చూసారా మొత్తము అక్కడక్కడ వెల్లుల్లి కూడా కనిపిస్తుంటుంది, కొత్తిమీర పుదీనా కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ మనం దీంట్లో వాటర్ వేయలేదు కాబట్టి తొందరగా మనకి ఫ్రై అయిపోద్ది అనమాట. దీంట్లో మనం తాలింపు పొడి వేసేస్తే చాలా టేస్టీ అయిన టేస్ట్, చాలా హెల్దీ అయిన ఫుడ్. పిల్లలు చాలా బాగా క్యూ చాలా బాగా బాగా తింటారు. వాళ్ళకి అరుగుదల మాత్రం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను మాత్రం దీంట్లో టూ టేబుల్స్ వేసుకుంటున్నాను తాలింపు పొడి. ఈ తాలింపు పొడి నేను ఎలా చేశాను కూడా దాంట్లో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానమాట. నేనేమంటే కొంచెం నాలుగు ఎల్లు వెండి మిరపకాయలు వేసుకొని, నాలుగు ఎల్లి ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిగడ్డలు వేసుకు వేసుకొని చాలా దీనికి సరిపోయేటట్టుగా నేనేం చేశానంటే పుటానాలు ఉన్నాయి కదండి, తినే శనగపప్పు చాలా ఎక్కువ వేసాను అనమాట. దాంట్లో చాలా అంటే చాలా పిల్లలకి చాలా అరుగుదల అవుద్ది అనమాట. ఈ పుటానాల పొడి వల్లే చాలా ఈ రైస్ చాలా టేస్టీగా వస్తుంది అనమాట. కలిపేసానండి. చాలా అంటే చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన ఫుడ్ తాలింపు rice ready. Subscribe my channel.